Hi friends, welcome to telugu muchatlu channel. Tollywood top producer Dil Raju ప్రస్తుతం అమెరికాలో హాలిడేని ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీతో ఆయన హ్యాపీగా లీవ్స్ ని ఎంజాయ్ చేస్తున్నారు. 53 ఏళ్ల నిర్మాత ఈ పర్యటనలో తన భార్యతో రీసెంట్ గా చేసిన ఒక ఫోటోషూట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఈ ఫోటోలో dil raju నీలిరంగు డెనిమ్ షార్ట్ లో అలాగే షార్ట్ లో కూడా చాలా అందంగా కనిపించాడు. 20 ఏళ్లలోపు వయసున్న అతని భార్య tejaswini reddy కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ వేసవిలో Dil Rajuకు the family star, love me అనే రెండు ఫ్లాప్లు వచ్చాయి. అయితే ప్రస్తుతం ఆయన ప్రాజెక్ట్ ram charan నటించిన గేమ్ చేంజర్ సినిమా పైనే ఉంది. ప్రస్తుతం అమెరికాలో తన భార్య తేజస్వినితో కలిసి ఎంజాయ్ చేస్తున్న dil raju ఫోటోషూట్ ని కూడా నిర్వహించారు. ఈ ఫోటోషూట్ లో ఇద్దరు చూడముచ్చటైన జంటగా కనిపిస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పిక్స్ ని సోషల్ మీడియాలో వారు షేర్ చేయగా అవి నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. మళ్ళీ dil raju షేర్ చేసిన ఆ ఫోటోషూట్ పిక్స్ ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.